అండి, welcome to jeshwin nandan channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి దోశ బ్యాటర్ అండి. పక్క కొలతలతో నేను ఒక గ్లాస్ సాయిపప్పుకి మూడు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నానండి. అవి బాగా నీళ్లు పోసి నానేస్తున్నాను. మిక్సీకి అయితే మూడు సరిపోతుందండి, లేదు గ్రైండర్ అయితే మనం నాలుగు గ్లాసుల వరకు బియ్యం పోసుకోవచ్చు, ఏం కాదు. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ మట్టుకి అటుకులు వేసుకొని నానపెట్టుకుంటున్నాను. అటుకులు ఎంత ఎక్కువ అవుతే అంత మెత్తగా వస్తాయండి దోశలన్నీ. నానిన తర్వాత సిక్స్ టు సెవెన్ అవర్స్ నానితే చూడండి, బాగా కడిగి పెట్టుకున్నా నాలుగైదు సార్లు ఏమీ లేకుండా చక్కగా. అటుకులు కూడా రెండు మూడు సార్లు కడుక్కుంటే సరిపోద్ది, అది మెత్తగా అయిపోయింది కాబట్టి దాన్ని మిక్స్ చేసుకొని నేను బ్యాటర్ చేసుకున్నాను. దోశపిండి బ్యాటర్ కంటే మనం కొంచెం చిక్కగానే ఉంచుకోవాలండి. మనం దోశ వేసుకునేటప్పుడు మటుకి మనం నీళ్లు కలుపుకుంటే సరిపోతుంది. నేను సరిపడా ఉప్పు కూడా కలుపుకొని కొంచెం పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి, వెళ్తుండేటట్టు, అది పొంగుతుంది కదా బయటకు పోకుండా. ఒక నైట్ అంతా స్టే చేయాలి. నైట్ అంతా స్టే చేసిన తర్వాత అది పొంగుతుందండి. మూత పెట్టి నేను అలా పెట్టుకుంటాను. మూత పెట్టి పెడితే మార్నింగ్ ఎలా ఉందనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు మూత పెట్టి ఒక నైట్ అంతా వదిలేసాను. మార్నింగ్ లేవగానే చూస్తే చక్కగా పొంగుతుందండి. చూసారు కదా, బాగా పొంగింది. అది ఎంత బాగా పొంగితే అంత బాగా మనకి సాఫ్ట్గా వస్తాయి దోశలు అనేది. బాగా కలుపుకుంటే ఆ పొంగినది మనకి కిందకి వెళ్ళిపోతుంది, కానీ ఆ స్పాంజీగా ఫ్లఫీగా వస్తా బాగుంటుంది. మనం ఉప్పు చూసుకొని సరిపోయిందా లేదా అని వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం పడితే వేసుకోవాలి. ఇంకా దోశ వేసుకోవడమే. దానికోసం నేను పాన్ కడిగిన పాన్ అయినా సరే కొంచెం ఆయిల్ చేసుకుంటాను ఫస్ట్, దోశ రాదని చెప్పి. మీరు ఇలా చేత్తో పట్టుకోలేకపోతే ఫోర్క్తో అయినా పెట్టుకొని ఉల్లిపాయతో చక్కగా అలా రుద్ది హీట్ అయ్యే వరకు చూసుకోవాలి పాన్ని. పాను ఇదైన తర్వాత చక్కగా మనం దోశ వేసుకుంటే, మనం క్రిస్పీగా కావాలంటే కొంచెం ఎక్కువ కాల్చుకోవాలి, లేదనుకుంటే సాఫ్ట్గా కావాలంటే మామూలుగానే వేసుకుంటే సరిపోతుంది పలసగానే. కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీ అయిన దోశలు రెడీ అండి, పక్కా కొలతలతో. ఒక నైట్ అంతా బయటే ఉంచాలండి, అది పులవాలి, లేకపోతే పిండి బాగోదు, అట్లు గట్టిగా వచ్చేస్తాయి. రాగిపిండి తినట్లేదు అన్నప్పుడు ఇందులో కొంచెం రాగిపిండి కూడా కలుపుకుంటే ఇంకా పిల్లలు కూడా తింటారు, హెల్తీగా ఉంటుంది. సపరేట్గా పెడితే తినరు కాబట్టి నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. ఇందులోనే కొంచెం కలుపుతా, వాళ్ళకి తేడా తెలియకుండా అలా అన్నమాట. ఓకే, దోశలు అయితే ఇలా వచ్చేసినాయండి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. దోశ అయిపోతుంది, నేను చెప్పాను కదా. దోశ అలా రెండు వైపులా చక్కగా కాల్చుకుంటున్నాను.
మా పిల్లలు చట్నీ తినరని చెప్పే ఉంటాను నేను ఇంతకుముందు వీడియోలో. దానికోసం నేను చట్నీ కూడా అందులో వేసి వాళ్ళకి తెలియకుండా పెట్టేస్తూ ఉంటాను అనమాట. మా చిన్నమ్మాయి అసలు కారం తిందు, తన కోసమే కొంచెం ఇలాంటి. మా పిల్లోడైతే తింటాడులే కానీ పాప కోసమే ఇలా చట్నీ కూడా వేసి మరిచిచ్చేస్తే వాళ్ళు తినేస్తారు. కారం ఎలా వల్ల తగులుతుంది వాళ్ళకి తెలియదు అనమాట. ఓకే, ఇలా చేస్తున్నాను అనమాట. దోశ బ్యాటర్ అయితే పక్క కొలతలతో ఇలా చేసుకోండి. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు అటుకులు. Thanks for watching.